మండలంలో 50 నుంచి 60% వరకు డైరెక్ట్ సీడింగ్ అంటే వెదజల్లే పద్ధతి ద్వారా వేయడం జరుగుతూ ఉంది. దాన్నే కరివేద అని కూడా అంటారు. నాటు పెట్టే పద్ధతిలో పండి కూడా ఒక 40 నుంచి 50% దాకా ఉంది. 2022 నుంచి ఇఫ్కో కంపెనీ అంటే Indian farmers fertiliser cooperatives federation company వాళ్ళు ఇండియన్ పేటెంట్ దాని కింద నానో యూరియా అనేటటువంటి ఒక కొత్త ప్రోడక్ట్ని తయారు చేసి తీసుకురావడం జరిగింది. ఈ నానో యూరియా అనేది 20% వెయిట్ బై వాల్యూమ్ కింద దాని పరిమాణం నత్రజని శాతం ఉంటుంది. సాంప్రదాయకమైనటువంటి బ్యాగుల్లో వచ్చే యూరియా కన్నా కూడా చాలా రెట్లు సమర్థవంతంగా మనకి పనిచేస్తున్నట్టు చాలా పరిశోధనలో వెల్లడైంది. దీంట్లో ముఖ్యంగా మనకి ఇది కేవలం నానో యూరియా అంటే చాలా కంటికి కనపడినటువంటి 10⁻⁹ కణాలతోటి నిర్మితమై ఉంటుంది. కాబట్టి దీని యొక్క ఎఫెక్టివ్నెస్ అంటే మందు స్ప్రెడ్డింగ్ అవటం కానీ లేకపోతే మొక్క లోపలికి వెళ్ళిపోయి అక్కడి నుంచి అన్ని పార్ట్స్లలోకి అంతర్గత సరఫరా కావటం కానీ బాగా పనిచేస్తుందని పరిశోధనలో వెల్లడైంది. మరి నా చేతిలో ఉన్నటువంటిది నానో యూరియా ఇఫ్కో కంపెనీ వారు తయారు చేసినటువంటిది. ఇది ఈ బాటిల్ ఏదైతే ఉందో అర లీటర్ బాటిల్, ఇది సుమారుగా మనకి ఒక బ్యాగ్ అంటే 45 కేజీల యూరియా మనం భూమికి అప్లై చేస్తే ఎంత ఎఫెక్టివ్నెస్ ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఎఫెక్టివ్నెస్ ఈ ఒక యూరియా బాటిల్ తోటి మనకి కనపడతా ఉంది. మొదటి దశలో ఏదైతే దుక్కి లేదా దమ్ములో వేసుకునేటటువంటి ఒక బ్యాగ్ యూరియాని మాత్రం సాంప్రదాయక ఎరువు కింద నత్రజనిని అందించడానికి యూరియాని వాడుకోమని చెప్తున్నాం. కానీ 30 నుంచి 35 రోజుల మధ్యలో పిలక దశలో ఉన్నప్పుడు ఈ నానో యూరియా ఒక బాటిల్ ఒక ఎకరానికి సుమారుగా వాడుకోవాల్సి ఉంటుంది. దీంట్లో రకరకాల మెథడ్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి నాప్ శాక్ స్ప్రేయర్ అంటే వీపుకు తగిలించుకునేటటువంటి మామూలు స్ప్రేయర్ అయితేనేమో సుమారుగా 8 నుంచి 10 ట్యాంకులు వాడమని సిఫార్సు చేయడం జరిగింది. దీంట్లో ట్యాంక్కి మనం 50 ml కలుపుకున్నా కానీ 10 ట్యాంకులు అని అంటే 10 50లు 500 ml అంటే సుమారుగా హాఫ్ లీటర్ బాటిల్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత అదేవిధంగా తైవాన్ పంపు కనుక అయితే మనకి తైవాన్ పంపులో కేవలం 5 ట్యాంకులు అని అంటే ట్యాంకుకి 20 లీటర్ల కెపాసిటీ కనుక తీసుకున్నట్లయితే ఒక్కొక్క దానికి మనం ఒక్కొక్క ట్యాంకుకి ఒక 100 ml చొప్పున కనుక 5 ట్యాంకులకు వేసుకుంటే ఇది 5 × 100 500 ml ఇది కూడా సరిపోతుంది. ఈ తర్వాత అది కాకపోతే డ్రోన్ సిస్టమ్ ద్వారా కూడా దీన్ని ఎఫెక్టివ్గా మనం పిచికారీ చేసుకోవడానికి అవకాశం ఉంది. డ్రోన్ కనుక మనం వాడుకునేటట్లయితే కేవలం మనకి ఒకే ఒక్క ట్యాంక్కి సుమారుగా 12 నుంచి 14 లీటర్ల కెపాసిటీ ఉంటుంది డ్రోన్ కెపాసిటీ. దాంట్లో ఎట్ ఏ టైము ఇది వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది 30 నుంచి 30 రోజుల అప్పుడు ఒకసారి డ్రోన్ తోటి ఒకేసారి అర లీటరు 14 లీటర్లు 12 నుంచి 14 లీటర్ల లోపల ఈ హాఫ్ లీటర్ పోసేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. కానీ మనకి దిగుబడులు ఎక్కడా కూడా తగ్గకుండా ఈ యూరియా దొరకని టైంలో కూడా మనం సక్సెస్ఫుల్గా మన పంటలను పండించుకొని ఎక్కడా కూడా దిగుబడి తగ్గకుండా ఉండటానికి మనం దీన్ని వాడుకోవాల్సిందిగా నేను రైతాంగాన్ని కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఇదే కాకుండా దీంతో మనకి సంకట బీమా యోజన దాని కింద ఇఫ్కో కంపెనీ వాళ్ళు ఒక బాటిల్ కనుక మీరు హాఫ్ లీటర్ బాటిల్ కొంటే సుమారుగా మీకు 20,000 రూపాయల ఇన్సూరెన్స్ ప్రమాద బీమా అనేది కల్పించడం జరుగుతుంది. ఒక వ్యక్తికి మ్యాక్సిమం 10 బాటిల్స్ కనుక కొనుక్కుంటే 10 రెళ్ళు 2 లక్షల రూపాయల ప్రమాదవశాత్తు బీమా అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి గాను వాళ్ళు ఆ కొన్నటువంటి రసీదు అవి తీసుకొని ఆ కంపెనీ ప్రొవైడ్ చేసినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కనుక చెప్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని రైతులకి ప్రమాద బీమాను కూడా కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి మరి దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను కానీ లేదనంటే వ్యవసాయ విస్తరణ అధికారులను కానీ రైతులు సంప్రదించి ఈ లాభాలను పొందవలసిందిగా నేను కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.